బాహిర్భూమికి వెళ్ళిన సమయంలో ముగ్గురు నిందితులు అక్కడికి చేరుకొని ఆ మహిళను అత్యాచారం జరిపి హత్య చేసిన సంఘటన ఈరోజు చోటు చేసుకుంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇలాంటి సంఘటన జరగడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ విషయం తెలిసిన వెంటనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వెంటనే మన రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనితా గారు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ జరిగిన విషయాలంతా తెలుసుకొని ఖచ్చితంగా ఎవరైతే ఈ ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడ్డారో వాళ్ళని నలభై ఎనిమిది నిమిష నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళని పట్టుకొని తగిన చర్యలు తీసుకుంటామని మాట ఇచ్చారు. నలభై ఎనిమిది గంటలు చెప్పారే కానీ ఆ నిందితుల్ని ముప్పై ఆరు గంటల్లోనే ఛేదించిన ఘనత మన అనితా గారికి చెందుతుంది. పోలీస్ శాఖ కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తమై ఆ ముగ్గురు నిందితుల్ని పట్టుకున్నారు. వాళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తారు. ఇదే కాకుండా మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఆ కుటుంబానికి పది లక్షలు ఎక్స్గ్రేషియాని కూడా ప్రకటించారు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. గడిచిన ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పదహైదుకు వేలకు పైగా మహిళల పైన అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఏ ఒక్క నిందితుల్ని కూడా పట్టుకొని శిక్ష వేసిన పాపానికి పోలేదు జగన్ ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం అనేది రాగానే వెంటనే నిందితుల్ని పట్టుకున్నారు. జరిగిన ఒక్క సంఘటనని కూడా ముప్పై ఆరు గంటల్లో ఛేదించి నిందితుల్ని పట్టుకున్నారంటే నిజంగా టీడీపీ ప్రభుత్వం అనేది ఒక క్రమశిక్షణ గల ప్రభుత్వం. ఎక్కడా కూడా అన్యాయం జరగకుండా మరీ ముఖ్యంగా మహిళలకు రక్షణ కల్పించడంలో ఈ రోజు మనం గర్వంగా చెప్పుకోగలం, అది టీడీపీ ప్రభుత్వంలో మాత్రమే. మీకందరు మీరు అందరూ చూస్తున్నారు, ఈరోజు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఇవి పునరావృతం కాకుండా దోషులు మరలా ఇలాంటివి చేయడానికి భయపడే విధంగా కూడా అనితా గారు అనితా గారు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటారు. దీన్ని మేము చాలా హర్షిస్తున్నాము. ఎవరైనా ఒకడు తప్పు తాగిన మత్తు అంటే తాగినారంటే కనీసం భార్య చెల్లెలు అనే వ్యత్యాసం కూడా తెలియకుండా పోతోంది ఇప్పుడున్న జనాల్లో. మత్తు పదార్థాలకు పూర్తిగా బానిసలైపోయారు. అది కూడా గంజాయి, హెరాయిన్. వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇవన్నీ ఎక్కడికక్కడ ఎక్కువ జరుగుతున్నాయి. ఎక్కడ అవి దొరికినా కూడా దాని నలుమూల ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తున్నారు. ఇది కేవలం వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు, అక్రమాలు. దీని అన్నిటినీ కూడా మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అరికడతారు. అలాగే హోమ్ మినిస్టర్ అనితా గారి గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆమె ఒక ఫైర్ బ్రాండ్. మహిళలకు రక్షణ కల్పించడంలో ఆమె కంటే ధీటుగా ఎవరూ పని చేయలేరు. అది గ్రహించే మనం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమెకి హోమ్ మినిస్టర్ పదవిని ఇచ్చారు. దీన్ని అయితే మేము తీవ్రంగా తెలుగు మహిళల తరఫున ప్రతి ఒక్కరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, హోమ్ మినిస్టర్ అనితా గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా ప్రతి ఒక్కరూ కూడా మర్సాన వాళ్ళు కరెక్ట్గా ఉండి ధీటుగా మహిళలు ఖచ్చితంగా పోరాడతారు. మీరు ఖబర్దార్, ఇలాంటి చర్యలు పాల్పడ్డారంటే మిమ్మల్ని ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది టీడీపీ ప్రభుత్వం, ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. దీని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.